ప్రతిదిన పరలోక మన్నా అక్టోబర్ ఇరవై. పాముల వలె వివేకులును పావురముల వలె నిష్కపటులునై ఉండుడి. మత్తయి పది పదహారు. దేవుని ప్రియమైన ప్రజలారా, సత్యసేవలో మీరు చేయు ప్రయత్నములలో సంబంధము కలిగి ఉండుట ద్వారా జ్ఞానము యొక్క విలువను నేర్చుకుందురు. మన ప్రభువు పాముల వలె వివే వివేకులుగా నుండుటకు, పావురముల వలె నిష్కపటులై ఉండుటకు బోధించుటయేగాక ఆయన తన సొంత ప్రయాణములో ఈ పాఠములకు ఉదాహరణ చెప్పెను చూపెను. మరి ఒక సందర్భంలో ఆయన అపోస్తులకు ఇలాగు చెప్పెను, నేను మీతో చెప్పవలసినవి ఇంకా అనేక సంగతులు కలవు, కానీ ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు. యోహాను పదహారు పన్నెండు. కొన్ని సత్యములను చెప్పునప్పుడు సమయోచితముగా ఉండునని, మరికొన్ని సత్యములను చెప్పునప్పుడు అవి అసందర్భానుసారముగా ఉండునని మొదటిగా మనము కూడా నేర్చుకొనవలెను. మరియు వాటిని ప్రకటించుటకు వివేకము గల పద్ధతులు మరియు అనా అనాలోచిత పద్ధతులు కూడా కలవు. మనము అసత్యమును మాట్లాడకపోవుట సరిపోదు. మనము సత్యమును మాత్రమే మాట్లాడినంత మాత్రము సరిపోదు. దాని తోడు మన సత్యము ప్రేమతో మాట్లాడుటకు చూచుకొనవలెను. మరియు తర్ఫీదు పొందిన ప్రేమ జ్ఞానమును ఉపయోగించి ఎక్కువ మంచి సాధించును. సామెతలు ఒకటి రెండు నుండి ఆరు. రీప్రింట్ నంబర్ మూడు వేల మూడు వందల ముప్పై తొమ్మిది.
ఈ లోతైన విశ్లేషణకు స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా ఆ, ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే సత్యం మాట్లాడటంలో జ్ఞానం పాత్ర. అంటే మ్మ్, జస్ట్ నిజం చెప్పేయడమే కాదు, దాన్ని ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పాలి అని తెలుసుకోవడం అదెంత ముఖ్యం అనే దాని గురించి చూద్దాం. మన దగ్గర డైలీ హెవెన్లీ మన్నా అక్టోబర్ ఇరవయో తేదీ భాగముంది. ఇది మాథ్యూ టెన్ సిక్స్టీన్ వచనం మీద ఆధారపడింది. ఏంటది? పాముల వలె వివేకులుగాను పావురముల వలె నిష్కపటులుగా ఉండుడి అని. వినడానికి చాలా బావుంది కదా, కాని ఆచరణలో పెట్టడం ఎలా? ఇక్కడే కొంచెం ఆ, ఆలోచించాల్సిందుంది.
అవును, ఖచ్చితంగా. ఈ మూలం అంటే ఈ సోర్స్ నొక్కి చెప్పేదదే. నిజాన్ని ఎఫెక్టివ్గా చెప్పాలి అంటే దానికి జ్ఞానం జోడించడం ఎంత అవసరమో అది అందరూ నేర్చుకోవాలి అని. ఇది ఏదో థియరీ కాదు, స్వయంగా ప్రభువే తన అనుచరులకు నేర్పిన పాఠం ఇది. ఆచరించి చూపించారు కూడా.
అలాగా, ఆసక్తికరంగా ఉందే. ప్రభువు తన నడతలో దీన్ని చూపించారంటున్నారు. ఎలా? ఏమైనా ఉదాహరణ ఉందా?
ఆ, ఉంది. మూలంలో గుర్తు చేసినట్టు ఆయన తన అపోస్తలులతో ఒకసారంటారు, నేను మీతో చెప్పవలసినవి ఇంకా చాలా ఉన్నాయి, కాని ఇప్పుడు మీరు వాటిని భరించలేరు అని. అంటే ఆయన దగ్గర సత్యాలున్నాయి చెప్పడానికి, కాని వాళ్ళు ఇంకా రెడీగా లేరు అని ఆయనకు తెలుసనమాట. కొన్ని నిజాలు చెప్పడానికి సరైన టైం వస్తుంది, అలాగే కొన్ని చెప్పడానికి ఇది టైం కాదు అని కూడా ఆయన గ్రహించాడు.
ఓ ఓకే ఓకే ఇప్పుడు అర్థమైంది. అంటే మనం చెప్పేది వంద శాతం నిజమైనా సరే వినేవాళ్లు దాన్ని తీసుకునే స్టేజ్లో లేకపోతే అప్పుడు చెప్పడం కరెక్ట్ కాకపోవచ్చు. ఇది మనం మామూలు లైఫ్లో కూడా చూస్తాం కదా, పిల్లలతో మాట్లాడేటప్పుడు గాని లేదంటే ఏదైనా సెన్సిటివ్ విషయం చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా ఆలోచిస్తాం.
నిజమే. టైమింగ్ ఒకటే కాదు, చెప్పే విధానం కూడా అంతే ముఖ్యం. ఇక్కడే విషయం కొంచెం లోతుగా వెళ్తుంది. ఈ సోర్స్ ప్రకారం సత్యాన్ని చెప్పడానికి తెలివైన పద్ధతులుంటాయి, అలాగే కొన్నిసార్లు తెలివి తక్కువ పద్ధతులు ఉంటాయి. మనం ఊరికే నేను అబద్ధం చెప్పలేదు, నిజమే చెప్పాను అని అనుకుంటే సరిపోదు.
సరిపోదా? మరింకేం కావాలి? ఆ తెలివైన పద్ధతి అంటే ఏంటి? అదేనా పాముల వలె వివేకం అంటే?
అవును, దాదాపు అదే. కాని ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఉంది. సోర్సు చాలా క్లియర్గా చెప్తోంది, మనం ప్రేమతో సత్యం చెప్పాలి అని. అంటే మన ఇంటెన్షన్ ఎదుటివాళ్ల మంచి కోరేదై ఉండాలి. ఆ తర్వాత ఆ ప్రేమకు జ్ఞానాన్ని జోడించాలి. అంటే ఆలోచించి వివేకంతో చూపించే ప్రేమ జ్ఞానాన్ని వాడుతుంది. అప్పుడే దానివల్ల ఎక్కువ మంచి జరుగుతుందన్నమాట.
ఓకే ఓకే అంటే పామువలే వివేకం అంటే మోసం కాదు, బేసిగ్గా పరిస్థితిని అర్థం చేసుకోవటం, అవతలి వ్యక్తిని కూడా దృష్టిలో పెట్టుకుని ఎలా చెప్తే బావుంటుంది, ఎలా చెప్తే అది వాళ్ళకి మేలు చేస్తుంది అని ఆలోచించడం. అదే టైంలో పావురం వలె నిష్కపటత్వం అంటే మన ఉద్దేశం క్లీన్గా ఉండటం, ప్యూర్గా ప్రేమతో ఉండటం. ఈ రెండింటినీ బ్యాలెన్స్ చెయ్యాలి, అంతేనా?
సరిగ్గా చెప్పారు. ఆ బ్యాలెన్స్ అదే అసలు కీలకం, అదే స్కిల్. పాములా వివేకం అంటే పరిస్థితిని అంచనా వేయడం, కొంచెం స్ట్రాటజిక్గా ఉండటం. పావురంలా నిష్కపటత్వం అంటే హాని చేయకూడదనే ఉద్దేశ్యం, నిజాయితీ, ఈ రెండు కలిపి చేయడమే. కొన్నిసార్లు కష్టంగా అనిపించొచ్చు. తెలివిగా ఉండటం ఒక్కొక్కసారి కపటంగా అనిపించే ప్రమాదం కూడా ఉంది కదా.
నిజమే, ఆ గీత చాలా సన్నగా ఉంటుంది కదా. మరి ఆ సమతుల్యత ఎలా సాధించడం?
ఆ అక్కడే అసలు సవాలుంది. అందుకే ప్రేమ అనేది కీలకం. నిష్కపటమైన ఉద్దేశ్యం, ప్రేమతో కూడిన జ్ఞానాన్ని వాడటం ముఖ్యం.
మన లక్ష్యం ఎదుటివాళ్లకు మంచి చేయడమే అయినప్పుడు అప్పుడు మనం వాడే తెలివి అది మోసం కాదు, వివేకమవుతుంది. ఆ ప్రేమ ఉంటే మన మాటలు కొంచెం కఠినంగా ఉన్నా ఆ ఇంపాక్ట్ పాజిటివ్గా ఉండే ఛాన్స్ ఎక్కువ. కాబట్టి ఫైనల్గా సత్యం ప్లస్ ప్రేమ ప్లస్ జ్ఞానం, అంటే సరైన టైం, సరైన పద్ధతి, ఈ మూడింటి కాంబినేషన్తోనే బెస్ట్ రిజల్ట్ వస్తుంది. సత్యం అనేది చాలా పవర్ఫుల్, ఒక ఆయుధం లాంటిది. దాన్ని ఎలా వాడుతున్నామనే దానిమీద దాని ప్రభావం ఆధారపడి ఉంటుంది.
అద్భుతంగా చెప్పారు. నిజమే. అంటే మనమేదైనా చెప్పే ముందు ఇది నిజమా కాదా అని మాత్రమే కాదు, ఇది నేను ప్రేమతో చెప్తున్నానా, ఇది చెప్పడానికి ఇదే కరెక్ట్ టైమా, నేను చెప్పే పద్ధతి వల్ల మంచి జరుగుతుందా లేక అనవసరంగా వాళ్ళని హర్ట్ చేస్తానా అని కూడా ఆలోచించుకోవాలన్నమాట.
ఖచ్చితంగా ఆ సెల్ఫ్ రిఫ్లెక్షన్, ఆత్మ పరిశీలన చాలా అవసరం. ఒక్కొక్కసారి మనం నిజం చెప్పాలనే ఆతృతలో దాని రిజల్ట్ ఎలా ఉంటుందో సరిగ్గా ఆలోచించం.
అవును. ఈరోజు మనం మాట్లాడుకున్నది చాలా ఇంపార్టెంట్ పాయింట్ని హైలైట్ చేసింది. కేవలం మన దగ్గర నిజం ఉండటం లేదా మనం నిజాయితీగా ఉండటం అదే సరిపోదు. ఆ నిజాన్ని ప్రేమతో, కరెక్ట్ టైంలో, కరెక్ట్ పద్ధతిలో చెప్పే ఆ జ్ఞానం, వివేకం కూడా అంతే అవసరం.
అవును. ముగింపుగా మనందరం ఆలోచించాల్సిన ఒక ప్రశ్న మిగిలింది. ఏంటంటే, మన ఉద్దేశాలు ఎంత మంచివైనా సరే, మన రోజువారీ సంభాషణల్లో, మన ఫ్యామిలీలో, మన ఫ్రెండ్స్తో, మన వర్క్ ప్లేస్లో ఈ పాములాంటి వివేకం, పావురంలాంటి నిష్కపటత్వం, ఈ రెండింటినీ ఎలా మనం బ్యాలెన్స్ చేసుకోగలం? మన మాటల ద్వారా ఇంకా ఎక్కువ మంచిని ఎలా సాధించగలం?
నిజంగా ఆలోచించాల్సిన విషయమే. సరే, ఈ లోతైన విశ్లేషణ ఇంతటితో ముగిద్దాం.